విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మీన లగ్నం అలాగే మీన రాశి వారి జాతకంలో నేను చెప్పబోయే నాలుగు రాజయోగాలు కనుక ఉన్నట్లయితే, నేను చెప్పబోయే నాలుగు రాజయోగాలు కనుక మీ జాతకంలో ఉన్నట్లయితే మీ దగ్గర జీవితంలో ఎప్పుడు డబ్బు తక్కువ పడదు. ఇది ధనయోగం సిరీస్ లోపల ఆఖరి రాశి ఉండబోతుంది. మిగతా అన్ని మనం ఇతపూర్వం చూసే ఉన్నాము. టైం వేస్ట్ చేయకుండా ముందు మనం చూసుకుందాం. ఈ జాతకం చక్రం ఇలా ఎందుకు తీసారు మీకు అనిపించవచ్చు. ఇది ఏదైతే చార్ట్ ఉందో ఇది వైదిక కుండ్లి. ఇది వైదిక కుండ్లి. వైదిక కుండ్లి కనుక చూసుకున్నది ఇది ఇలాగే ఉంటది. లగ్నం చాలాసార్లు కన్ఫ్యూజ్ చాలా మంది అవుతుంటారు, అసలు లగ్నం ఎలా తెలుసుకోవాలి, ఏం తెలుసుకోవాలని. మీరు జాతకంలో కనుక ఈ సెంట్రల్ స్థానంలో ఏ నంబర్ ఉంటుందో అది మీ లగ్నం. సెంట్రల్ ఏదైతే ఉంటుందో అది మీ లగ్నం. ఇది లగ్నం. ఇది ఇక్కడ ట్వెల్వ్ రాసినంటే ఇది మీన రాశి. నంబర్స్ ఎక్కడ ఏవేవైతే ఉన్నాయో ఆ నంబర్ ఆధారంగా అక్కడ రాశిలను అర్థం చేసుకోవాలి మనము. ఇక్కడ మీన రాశి ఫస్ట్ అంటే మేష రాశి, సెకండ్ అంటే వృషభ రాశి, థర్డ్ అంటే మిథున్ రాశి, ఫోర్త్ అంటే కర్కాటక రాశి, ఫిఫ్త్ అంటే సింహ రాశి, సిక్స్త్ అంటే కన్యా రాశి, సెవెంత్ అంటే తులారాశి, ఎయిట్ అంటే వృశ్చిక రాశి, నైన్త్ అంటే ధనుసు రాశి, టెన్త్ అంటే మకర రాశి, లెవెన్త్ అంటే కుంభరాశి, ట్వెల్త్ అంటే మీన రాశి. ఈ ప్రతి భావాల్లో ఒక్కొక్క రాశి అయితే ఉంది. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ధనయోగం గురించి తెలుసుకుంటప్పుడు మనం చాలాసార్లు తెలుసుకునే ఉన్నాము. ధనయోగంకి సంబంధించిన ముఖ్యమైన ప్లానెట్ ఏదైనా ఉందా అంటే ఒకటి శుక్రుడు, రెండోది దేవగురు బృహస్పతి. శుక్రుడు అలాగే దేవగురు బృహస్పతి. ఎందుకంటే శుక్రుడు కనుక చూసుకుంటే కరెన్సీ కారకుడు. శుక్రుడు కరెన్సీ కారకుడు, కరెన్సీ ఏదైతే ఉంటుందో. గురు బంగారం కారకుడు, ధన కారకుడు. కరెన్సీ వేరు, బంగారం వేరు. కరెన్సీ వేరు, బంగారం వేరు, రెండు వేరే వేరేలా ఉంటుంటాయి. గురు బంగారం కారకుడు, శుక్రుడు కరెన్సీ కారకుడు, డబ్బు కారకుడు. కాబట్టి జాతకంలో ఒక విషయం తెలుసుకోండి, గురువు అలాగే శుక్రుడు, జూపిటర్ అలాగే వీనస్, ఈ లగ్నంలో కనుక ఉన్నట్లయితే వీళ్ళు మహాధని యోగం. ఇది చాలా అద్భుతమైన యోగం. ఇది చాలా అద్భుతమైన యోగం. ఆ అష్టమాధిపతి లగ్నంలో, పరాక్రమాధిపతి లగ్నంలో ఉండడం వల్ల కొన్ని పాయింట్స్ మైనస్ అవుతుంటాయి. కానీ నేను చెప్పబోయే విషయం డబ్బు గురించి మనం మాట్లాడుతున్నాము. డబ్బు గురించి చర్చించుకునేటప్పుడు అక్కడ మనము మిగతా గ్రహాల యొక్క ఇది చూడకూడదు. అక్కడ ధనయోగం గురించి ప్లస్ చూడాలి. ఇక్కడ గురు ధనకారకుడు, శుక్రుడు కూడా ధనకారకుడు అవ్వడం వల్ల ఈ రెండు గ్రహాలు కనుక లగ్నంలో మీన రాశి లోపల కనుక ఉన్నట్లయితే ఇది చాలా మంచి ధనయోగం, ఇది చాలా అద్భుతమైన యోగం. ఎందుకలా అంటే శుక్రునికి ఉచ్చ రాశి మీనరాశి, దేవగురు బృహస్పతికి స్వరాశి మీనరాశి. కాబట్టి ఈ రాశిలో కనుక గురు అని శుక్రుడు కనుక ఉన్నట్లయితే ఇది ఒక ధనయోగం. సెకండ్ కనుక చూసుకున్నట్లయితే ధనకారకుడు కుజుడు అవుతాడు. ఇక్కడ మార్స్ మార్స్ ఇక్కడ కనుక మీరు చూసుకున్నట్లయితే కుజుడు ధనకారకుడు అవుతాడు ఇక్కడ. ఎందుకంటే మీన లగ్నం కనుక మీరు గమనించినట్లయితే కుజుడు ధనకారకుడు, అలాగే భాగ్యాధిపతి అవుతాడు. భాగ్యాధిపతి ధనాధిపతి కుజుడు కనుక మీరు చూసుకున్నట్లయితే మార్స్ ఇక్కడ కుజుడు అలాగే శని కనుక జాతకంలో కలయిక ఉన్నట్లయితే సాటర్న్, కుజుడు అలాగే శని కలయిక జాతకంలో కనుక ఉన్నట్లయితే ప్రత్యేకంగా ఈ యోగం మీరు చూడండి, ఈ భావంలో ఉంటే ఈ భావంలో ఉంటే అని అలాగే ఇక్కడ కనుక ఈ భావంలో ఉన్నట్లయితే అని ఈ భావంలో కనుక ఉన్నట్లయితే ఇలాంటి జాతకులు ఈ కుజుడు అలాగే శని సంయోగం తులారాశి, వృశ్చిక రాశి, మకర రాశి, వృషభ రాశి, మేష రాశిలో కనుక ఉన్నట్లయితే ఇది కూడా చాలా పెద్ద ధనయోగం. ఇలాంటి జాతకులు కూడా జీవితంలో డబ్బు తక్కువ పడదు. థర్డ్ జా థర్డ్ యోగం కనుక మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ థర్డ్ యోగం కనుక మీ జాతకంలో చూసుకున్నట్లయితే బుధుడు చాలా ఇంపార్టెంట్. బుధుడు కేంద్రాధిపతి అవుతాడు. బుధుడు ఇక్కడ మెర్క్యూరీ, ఇక్కడ కూడా మెర్క్యూరీ. ఈ బుధుడు అలాగే శని సంయోగం జాతకంలో ఉన్నట్లయితే వీళ్ళు బిజినెస్ తో డబ్బు సంపాదించుతారు. శని బుధుడు అలాగే ఈ జాతకంలో మీరు చూడండి మెర్క్యూరీ మెర్క్యూరీ అలాగే సాటర్న్ కనుక జాతకంలో అంటే ప్రత్యేకంగా మీన లగ్నం వారికి శని అలాగే మెర్క్యూరీ కనుక యుతి కలయిక ఉన్నట్లయితే ధనయోగం. దీనికి ప్లస్ దృష్టి సంబంధం జూపిటర్ది ఉండాలి. దీనికి ప్లస్ సంబంధం దృష్టి సంబంధం జూపిటర్ది కనుక ఉన్నట్లయితే వీళ్ళు డబ్బు ఎలా సంపాదించుతారు అంటే వ్యాపారంతో డబ్బు సంపాదించుతారు. ఇలాంటి జాతకులు వ్యాపారంతో డబ్బు సంపాదించుతారు. చాలాసార్లు ఏంటంటే మీన లగ్నం వారికి అలాగే మీన రాశి వారికి వ్యాపారంకి నేను చాలా అవాయిడ్ చేస్తుంటాను. Because ఎందుకంటే వీళ్ళ దగ్గర ఇది ఒకటి సైలెంట్ రాశి, ఇది ఒకటి సైలెంట్ రాశి కాబట్టి వీళ్ళు ఎప్పుడు అంటే బిజినెస్ చేయకూడదు. వీళ్ళు జాబ్ చేస్తే చాలా బాగుంటది, వీళ్ళు ప్రొఫెషనల్ చేస్తే చాలా బాగుంటది, కానీ బిజినెస్ ఎక్కువ శాతం వీళ్ళకి అస్సలు వర్కౌట్ అవ్వదు. ఫోర్త్ రాజయోగం జాతకంలో మీరు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఒకటి ఏంటంటే శుక్రుతో చూసాము, శనితో చూసాము, గురువుతో చూసాము, బుధునితో చూసాము. లాస్ట్ మిగిలింది ఏదైనా ఉందా అంటే చంద్రుడు. చంద్రునితో కూడా రాజయోగం అవుతుంది. ఎలా అంటే మీరు చాలాసార్లు వినే ఉంటారు, మార్స్ అలాగే మూన్.
చంద్ర అలాగే కుజయోగం, చంద్ర కుజ యోగం అంటారు దీన్ని. మూన్ ప్లస్ మార్స్ గనుక జాతకంలో ఈ మీన లగ్నం వారికి ఎక్కడైనా యుతి కలయిక దృష్టి సంబంధం కనుక్కున్నట్లయితే ఇది మనీ మేకింగ్ ఇస్తుంది. ఇది ఒకటి మనీ మేకింగ్ అంటే ఇది మనీ ఎందుకు తెలుసునా, చంద్రుడు ప్రత్యేకంగా స్త్రీ కారకుడు, కుజుడు పురుష కారకుడు. కాబట్టి స్త్రీ పురుష కలయిక ప్రత్యేకంగా పురుషార్థం నిర్మితం అవుతుంది. అలాంటి టైంలో దీన్ని మహాలక్ష్మి యోగం, లక్ష్మి యోగం అంటారు. ఈ కలయిక కనుక ప్రత్యేకంగా ఇది తృతీయ స్థానంలో ఉంటే చాలా బెటర్, లగ్నంలో ఉన్నా కూడా చాలా బెటర్. ఇంకోటి ఏంటంటే ఈ స్థానంలో ఉండకూడదు, ఇది ఇది మా ఇక్కడ భాగ్యస్థానంలో ఇది కలవకూడదు. అని సప్తమ స్థానంలో కలిగినా కూడా బెటర్, పర్వాలేదు. అని ఇక్కడ లాభస్థానంలో కలిగినా పర్వాలేదు, ధనస్థానంలో కలిగినా పర్వాలేదు. ఇది కేవలం కనుక చంద్ర బుధ సంయోగం అష్టమ స్థానంలో ఉండకూడదు, భాగ్యస్థానంలో ఉండకూడదు, అని మిగతా అని షష్ఠ స్థానంలో ఉండకూడదు. మిగతా ఏ భావంలో ఉన్నా కూడా ఈ యోగం మంచిని ఫలించుద్ది. దీన్ని మహాలక్ష్మి యోగం అంటారు. ఒకవేళ ఈ మహాలక్ష్మి యోగం కనుక సప్తమ స్థానంలో ఉందనుకోండి, మళ్ళీ డబ్బులు ఎప్పుడు వస్తాయి? పెళ్లి తర్వాత డబ్బులు వస్తాయి, పెళ్లి తర్వాత డబ్బులు వస్తాయి. ఇప్పుడు నేను మీకు ఏవైతే ఇవన్నీ రాజయోగాలు చెప్పానో ఇవన్నీ ఫలితం ఎప్పుడు కలుగుద్ది? చాలా మందికి ఏంటంటే డౌట్ ఉంటుంది ఒకటి, మీరు చాలా రాజయోగాలు చెప్తున్నారు కానీ అది ఎప్పుడు ఉంటది, అది ఎప్పుడు అవుతుందని చాలా మందికి అనిపిస్తుంటది. కానీ చూసుకున్నట్లయితే ప్రతి సంఘటన జరగడానికి దాని వెనకాల ఒక కారణాలు ఉంటాయి, దాని వెనకాల కొన్ని ఈవెంట్స్ ఉంటాయి. ఆ టైం రావాలి, అది అప్పుడే దాని పని మొదలవుతుంటది. సపోజ్ మనం అనుకుంటాం చిన్నప్పుడు మనకు అనిపిస్తుంటది, అరే మనం ఇంజనీర్ అవుతే చాలా బాగుంటది అనిపిస్తుంటది. కానీ అప్పుడు ఆ వయసు ఉండదు, టైం రావాలి. టైం వస్తే మనం ఆ ట్రాక్లో కనుక మనం సరిగ్గా వెళ్ళినట్లయితే మనం ఇంజనీర్ ఆటోమేటిక్గా అవుతాము. కానీ చిన్నప్పుడు ఆ ఇంజనీర్ అవ్వడానికి ఏవైతే మన ఫ్యాకల్టీస్ ఉన్నాయో, ఏవైతే చదువుకోవాలి, ఆ చదువు కనుక మనం సరిగ్గా చదివినట్లయితే మనం ఆటోమేటిక్గా ఇంజనీర్ అవుతాము. అలాగే జాతకంలో ఇలాంటి రాజయోగాలు కనుక ఉన్నట్లయితే మీరు దానికి దానికి సంబంధించిన కార్యాలు కనుక చేసినట్లయితే ఆటోమేటిక్ దానికి సంబంధించిన ధనయోగ ప్రభావం మీ జీవితంలో కనబడుతుంటది. కాబట్టి డబ్బుకి సంబంధించిన చాలా సార్లు ఏంటంటే చాలా మంది అంటుంటారు కష్టపడలేదు. నిజంగా చెప్తున్నా, డబ్బు సంపాదించడం నిజంగా కష్టం కావాలి. కష్టం లేకుండా ఏ పని కూడా అస్సలు అవ్వదు. కానీ కష్టం ఎలా ఉండాలంటే మన జాతకంలో కొన్ని యోగాలు ఉంటాయి, ఆ యోగాలు మనకి ఇండికేషన్ చేస్తుంటాయి. అరే నువ్వు ఈ పని చేస్తే నీకు ఇందులో చాలా సక్సెస్, ఇందులో చాలా నీకు డబ్బు చాలా ఈజీగా వచ్చుద్ది. కొందరు చూడండి, కొన్ని కొందరికి ఇల్లీగల్ వర్క్లు చాలా ఈజీగా అవుతుంటాయి, కొందరికి ఇల్లీగల్ వర్క్ చేస్తే చాలా తొందరగా ఫీల్ అవుతారు, చాలా తొందరగా దొరికిపోతారు. కొందరు మంచి పని చేస్తే వాళ్ళకి అది సూటబుల్ అవ్వదు, అస్సలు కాదు వాళ్ళతోటి. అలాంటి వ్యక్తులు ఇల్లీగల్ పని చేస్తే తొందరగా డబ్బు సంపాదించుతారు. అంటే చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్కరు ఇల్లీగల్ చేయాలని కారణం కాదు, చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే మన జాతకం ఉంటది. ఎప్పుడు తెలుసుకోండి, జాతక అనుసారంగా పనులు మన జీవితంలో జరుగుతుంటుండే. కొన్నిసార్లు మనకు వద్దన్నా కూడా లంచం తీసుకోవాల్సి వస్తుంది. కొన్నిసార్లు మనకి ఎంత లంచం ఇచ్చినా కూడా పనులు జరగవు. కొన్నిసార్లు మనం ఎంత లంచం తీసుకున్నా కూడా మన పని అస్సలు అవ్వదు. ఎందుకంటే జాతకంలో గ్రహ యోగం అనుసారంగా ఉంటది. ఎప్పుడు తెలుసుకోండి, ఒక ధన యోగం గురించి ఒక మంచి పాయింట్ చెప్తున్నా, ఫార్ములా చెప్తున్నా, అర్థం చేసుకోండి. జూపిటర్ అలాగే మార్స్ ఇది ఎవరి జాతకంలోనైనా కావచ్చు. ఇది యుతి కలయిక, దృష్టి సంబంధం, యుతి ఏదైనా వాటెవర్ ఏదైనా కానివ్వండి. ఈ యోగం ఎవరి జాతకంలో ఏ లగ్నం కావచ్చు, ఏ రాశి వాళ్ళ కావచ్చు, ఈ రెండు గ్రహ యోగ సంబంధం జాతకంలో ఉన్నట్లయితే ఇలాంటి వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్ డబ్బు సంపాదించుతాడు. ఇలాంటి వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్ డబ్బు సంపాదించుతాడు. అది దీనివల్ల నేను మనం చెప్పము, దీనికోసమని మనం అనలేము. కానీ వీళ్ళు డబ్బు తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ సంపాదించుతారు. అని సంపాదించిన డబ్బు ఎలా ఉంటుందంటే వీళ్ళది అంటే ల్యాండ్ లోపల భూమి, భవనం, వాహనం, మీరు కొందరు చూస్తూ ఫ్లాట్లు కొంటుంటారు, రెంట్కి ఇస్తూ ఉంటుంటారు. అలాంటి జాతకంలో ఇలాంటి యోగాలు ఉంటాయి. ప్రత్యేకంగా కుజుడు అలాగే దేవగురు బృహస్పతి యుతి సంబంధం ఎలాంటి సంబంధం అని కావచ్చు, వీళ్ళ దగ్గర హండ్రెడ్ పర్సెంట్ డబ్బు ఉండి తీరాల్సిందే. ఎందుకంటే ఇది వీళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది. గురు ధన కారకుడు, కుజుడు ధైర్యకారకుడు, సాహసకారకుడు. డబ్బు అలాగే ఈ ధ్యాన డబ్బు అలాగే ధైర్యం కనుక తోడుగా ఉన్నట్లయితే వీళ్ళ దగ్గర హండ్రెడ్ పర్సెంట్ డబ్బు ఉండి తీరాల్సింది. డబ్బు హండ్రెడ్ పర్సెంట్ ఉండి తీరాల్సిందే. ఇప్పుడు మీకు అనిపించవచ్చు మా జాతకంలో ఇలాంటి యోగం ఉంది కానీ డబ్బు లేదు, యోగం లేదు, ఏం లేదు అనిపించవచ్చు. డిగ్రీ చూడండి, ఎందుకంటే మనం చాలాసార్లు అనుకుంటుంటాం డిగ్రీ చాలా ఇంపార్టెంట్. మీరు ఏ గ్రహ బలమైనా చూడండి, జాతకుడు అంటే జాతకంలో యోగాలు ఉండడం కాదు, ఆ యోగా అనుసారంగా దానికి డిగ్రీ కూడా ఉండాలి. డిగ్రీ వైజ్ కనుక ఆ గ్రహం దగ్గర, ప్లానెట్ దగ్గర బలం ఉన్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ ఆ వ్యక్తి తప్పకుండా చేసిన ప్రయత్నానికి తొందరగా సిద్ధి కలిగే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉంటుంటాయి. ఈ ధనయోగం సిరీస్ ఏదైతే ఉందో అది ఈ రోజుకైతే అయిపోయింది. ఇక రాబోయే రోజుల్లో మనం ఇంకా చాలా సిరీస్ మొదలు పెట్టాల్సి ఉంది. ఒక నక్షత్రం మొదలు పెట్టాలి. నక్షత్రం ప్రతి నక్షత్రం వారు ఎలా ఉంటారు, వాళ్ళు చేయాల్సిన పని ఏంటి, చేయకూడలేని పని ఏంటి అని. ఇంకోటి ఏంటంటే న్యూమరాలజీ కూడా చాలా నేర్చుకోవాల్సి ఉంది మనకి, అని హస్త సాముద్రిక శాస్త్రం కూడా మనకి చాలా నేర్చుకోవాలి. ఎందుకంటే ఈ ఇప్పుడు రాబోయే రోజుల్లో మనం బోర్డు పైన చాలా నేర్చుకోబోతున్నాము. ఎందుకంటే ఈ బోర్డు మనకి చాలా ఈజీగా సపోర్ట్ అవుతుంది. సపోర్ట్ అవ్వడం ముఖ్య కారణం ఏంటంటే ఇది మనం నేను ఎప్పుడైతే నా వెనకాల బ్యాక్గ్రౌండ్ గ్రీన్ స్క్రీన్ ఉండడం వల్ల నేను సరిగ్గా మీకు అర్థం చేయలేకపోయాను. కానీ ఇప్పుడు ఏంటంటే బోర్డు ఉండడం వల్ల ఏంటంటే మీకు నేను ఈజీగా డ్రా చేసి చెప్ చూపించగలుగుతాను, ఈజీగా నేను అర్థం చేసి చెప్పేలాగా చెప్పగలుగుతాను. కానీ రాబోయే రోజుల్లో మనం జ్యోతిషం నేర్చుకోబోతున్నాము. ఆ జ్యోతిషం మనం ఇలా కాదు, అంటే మనం ఈ మెథడ్తో నేర్చుకోలేము. ఎందుకంటే మనకి ఇది రాబోయే రోజుల్లో మన అంటే టైం అంత ఎక్కువ ఉండదు మన దీనివల్ల. అంటే దీనికి డ్రా చేయడం చాలా టైం పడుతుంది. ఇది మనం ఈ పద్ధతితో నేర్చుకోము, మనం ఈ పద్ధతితో జ్యోతిషం నేర్చుకోబోతున్నాము. అండ్ చాలా మందికి ఈజీగా ఇది అవుతుంది. ఇది కూడా మీరు నేర్చి పెట్టుకోండి, చాలా బాగుంటది. ఎందుకంటే దీనిలో లగ్నం ప్రతిసారి మారుతూ ఉంటది. ఇందులో ఏ నంబర్ వచ్చినా ఇది లగ్నం అవుతుంది. కానీ ఇందులో అలా అవ్వదు, ఇందులో అలా అవ్వదు, లగ్నం మారుతుంటది. ఇందులో ఈ లగ్నానుసారంగా ఈ భావం ఫస్ట్ అవుతుంది. ఇప్పుడు దీని నుంచి మనం ఫస్ట్ లెక్క వేసుకోవాలి. ఇలా అలా ఉండదు. ఇందులో ఏ సంఖ్య వచ్చినా ఇది ఫస్ట్ డే, ఇది second day, third day, fourth day, fifth day, sixth seventh, eighth, ninth ఇలా అవుతుంటది. కాబట్టి మనము రాబోయే రోజులు ఈ పద్ధతితో మనం జ్యోతిషాన్ని నేర్చుకోబోతున్నాము. ఒకవేళ మీకు దీని గురించి ఏం తెలియకపోయినా పర్వాలేదు, నేను రాబోయే రోజుల్లో దీన్ని చాలా ఈజీగా క్లియర్గా ఎక్స్ప్రెషన్ చేయడానికి నేను ప్రయత్నించుతా. అంతవరకు మీకు ఏదైనా సమస్యలు కనుక ఉన్నట్లయితే ప్రతిరోజు పంచాక్షర మంత్రాన్ని జపించుకోండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.